గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై నాలుగవ శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. ఈ వివేకహీనులు క్షణికములైన ప్రాపంచిక భోగైశ్వర్యములందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహించుచు ప్రీతిని గూర్చు ఇచ్చకపు పలుకులు పలికెదరు. ఆ ఇచ్చకపు మాటల ఉచ్చులలో పడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుని లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు. భక్తి పేరుతో బిజినెస్లు చేసే వాళ్ళందరినీ పరమాత్ముడు వాయించాడు. నన్ను ఖండించినా పరమాత్మను ఖండించలేరుగా. స్పష్టంగా పరమాత్మ నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు శ్లోకాలలో వివరణ ఇచ్చి ఉన్నారు. వేదాలలో పూర్వభాగము, ఉత్తర భాగమును రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఏమి చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏమి పొందాలంటే ఏ ప్రక్రియ చేయాలి, ఇలాంటి విషయాల గురించి రకరకాల సకామ కర్మల కోసం మనకున్న కోరికలు నెరవేర్చుకోవడం కోసం చేసే యజ్ఞ యాగాది క్రియాది క్రతువులు అవన్నీ చేయడం గురించి ఉంటుంది. ఇంకొక భాగంలోనేమో మోక్షము గురించి లేదా పరమాత్మను పొందే సాధన గురించి, భగవత్ సాక్షాత్కారం గురించి, మానవ జన్మకు చరితార్థత ఎప్పుడు కలుగుతుంది, ఎప్పుడు మానవ జన్మ తరిస్తుంది, ఎలా భగవంతుడిని పొందగలుగుతారు, ఇలాంటి పారమార్థికమైన విషయాల గురించి ఉంటుందన్నమాట. కానీ పరమాత్ముడు ఏమంటున్నాడంటే ఈ కొంత భాగము సకామ కర్మల గురించి ఉంటుంది కదా, అది ఎందుకు పెట్టారు అన్న విషయాన్ని లోతుగా పరిశీలించకుండా, అంటే అంతరార్థము జోలికి పోకుండా వివేకహీనులు బాహ్యార్థములు మాత్రమే గమనించి, అంటే A for apple, B for ball, C for cat, D for dog ఇవన్నీ కూడా పిల్లలకి ఆ ప్లే స్కూల్ బుక్లో ఎందుకు ఇచ్చారు ఆరంభంలో మనం చెప్పుకున్నాం. ముందు ఏ అనే అక్షరం నేర్చుకోవాలంటే యాపిల్ చూసి అట్రాక్ట్ అయి నేర్చుకుంటాడు పిల్లలు. అలాగలాగా ముందు కాస్త భగవంతుడు ఉన్నాడని, భగవంతుడిని ఆరాధించడం వల్ల భౌతికమైన కోరికలు తీరుతాయని నమ్మడం కోసము ఇచ్చారు. అవే సర్వస్వం కాదు. ఇవి ఎందుకు ఇచ్చారనే పారమార్థాన్ని మర్చిపోయి అచ్చంగా అవి చేసుకోవడంలోనే లోకులు అంటే వివేకహీనులు పడిపోతున్నారు అని పరమాత్మ ఇక్కడ దాన్ని ఖండిస్తున్నారు కూడా. అలాగే ఈ వివేకహీనులు ఇంకా ఏమి చేస్తారు? ప్రాపంచిక భోగ ఐశ్వర్యములు ఎందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహించు ప్రీతిని గూర్చు ఇచ్చకపు పలుకులు పలికెదరు.
ఇది చేస్తే అది వస్తుందండి, అది చేస్తే ఇది వస్తుందండి, పలానా చోటుకి వెళ్తే ఒక గొప్ప కోరికలు నెరవేరుతాయి. ఈ మధ్య కొన్ని కొన్ని ఆలయాలు కూడా ప్రమోట్ చేయడం. ఎర్రవరం అనేది ఒక గుడి, అక్కడికి వెళ్తే చాలు ఏదో అక్కడ వాక్కులు చెప్తున్నారు అనుకున్న కోరికలు అన్నీ తీరుతున్నాయి. కోరిక తీరుతుంది అంటే చాలు లక్షల మంది పరిగెడతారు. దేవుడు వచ్చి అక్కడ నిలబడ్డాడంటే కూడా ఎవరు వెళ్ళరు. భగవంతుడు పలానా కొండ మీద ప్రకటమై నిలబడి ఉన్నాడండి అంటే కూడా ఎవరు పట్టించుకోరు. కానీ అక్కడ ఏ రాయో ఇంకోటో దొరికిందండి, ఆడేవో కోరికలు తీరుతున్నాయండి, వెళ్ళిన వాళ్ళందరికీ పనులు అవుతున్నాయండి అంటే చాలు కోరికలు తీరడమే లక్ష్యంగా కొండలైన ఎక్కుతారు, సముద్రాలైనా ఈదుతారు, ఎక్కడికైనా వెళ్తారు మనవాళ్ళు. భగవంతుడు ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని లక్ష్యంగా చేసుకొని తీయటి మాటలు మాట్లాడి ఈ కోరిక తీర్చుకోండి, ఆ కోరిక తీర్చుకోండి ఇలాగ చెప్పేవాళ్ళని వివేకహీనులు, మందబుద్ధులు. వీళ్ళకి వేదాలలో శాస్త్రాలలో అంతరార్థం ఏమిటి, సూక్ష్మార్థం ఏమిటి, ధర్మ సూక్ష్మం ఏమిటి అర్థం అవ్వదు, పట్టించుకోరు. ఈ బాహ్యార్థముల మీదే శ్రద్ధ వహించి ప్రీతిని గూర్చి ఇచ్చకపు పలుకులు పలికెదరు. భోగ ఐశ్వర్యములందరి ఆసక్తి చూపించి ఇది చేస్తే మీకు సమస్త భోగాలు కలుగుతాయి, ఆ కోరికలు నెరవేరుతాయి, ఐశ్వర్యం వచ్చి పడుతుంది, సుఖపడతావు, స్వర్గానికి ఎడతావు, ఇలాగ రకరకాల తీయటి మాటలు ఎదుటి వాళ్ళకి ఆసక్తి చూపించి తీయటి మాటలు, ఇచ్చకపు పలుకులు అంటే తీయటి మాటలు పలికి పలికెదరు. ఆ ఇచ్చకపు మాటల ఉచ్చులలో పడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుడే లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు. ఈ మాటలలో పడిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే వెంపర్లాటగా పరిగెడతా మొదలు పెట్టారు. అక్కడికి వెళ్దాం పదండి, అక్కడ ఏవో అద్భుతాలంట, ఇక్కడికి వెళ్దాం పదండి, ఇక్కడ ఏవో అద్భుతాలంట. ఇది కేవలం ఆధ్యాత్మికంగా కాదు, కర్మ యందు కూడా అన్వయం అవుతుంది. ఈ పని చేస్తే డబుల్ ఫైదా, ఎక్కువ లాభం కలుగుతుందేమో, అందరూ చేస్తున్నారు, తప్పేముంది, ఈ రోజులో పాపం పుణ్యం చూసుకుంటే ఎలాగా, చేసేద్దాం, దాచేసుకుందాం, వెనకేసుకుందాం, పోగేసుకుందాం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఏదో స్వార్థపూరితంగా ఏదో ఆలోచించి ఏదో మనం తరతరాలు బతుకుంటాము, మనం ఏదో తింటాము అని అనుకుంటాం అందరం కూడా. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చెయ్యడము కూడా వివేకహీనులు మందబుద్ధులే చేస్తారు తప్ప వివేకవంతులు బుద్ధిమంతులు చేయరు, వాటి జోలికి కూడా పోరు. కాబట్టి ఇలాంటి పిచ్చి మాటలు తీయటి మాటలు విన్నప్పుడు ఈ అజ్ఞానుల బుద్ధులు కూడా అటే పరిగెడుతూ ఉంటాయి. నాకు ఆ కోరిక తీరాలి, ఈ ఫలితం రావాలి, ఆ కష్టం తీరాలి, ఇదేదో అవ్వాలి, ఇంకా దీనికోసమే రకరకాల ప్రక్రియలు, దీనికోసమే రకరకాల గుళ్ళు, దీనికోసమే రకరకాల పూజలు, దీనికోసమే రకరకాల కర్మాచరణలు, మనం చేసే పనులు కూడా. తండ్రిని బాగా చూడాలంటే తండ్రిని కనీసం పది ఎకరాల పొలము, మంచి పెన్షను, ఇంకోటి ఏదో ఉండాలి. లేదంటే పెద్ద అయినాక వృద్ధాప్యంలో తండ్రికి అన్నం కూడా పెట్టం. ఏమొస్తుంది, ఏముందని వీడి దగ్గర చూడాలి. కన్న తల్లిని తండ్రిని చూడాలంటే కూడా వాళ్ళ వెనక ఆస్తో పెన్షనో బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి.
మన సొంత చెల్లెలని తమ్ముళ్ళని చూడాలంటే కూడా వాళ్ళ వల్ల మనకి ఏంటి ఉపయోగం? రేపు ఉద్యోగం చేసి ఆ డబ్బు తెచ్చి మనకి ఇస్తారా? భార్యను గౌరవంగా చూడాలంటే భార్య ఉద్యోగం చేసి ప్రతి నెలా సంపాదించాలి. ఇది ప్రతి విషయానికి అన్వయం అవుతుందండి. పిల్లలు ప్రయోజకులయ్యి సంపాదించి మనకి పంపిస్తుంటే కన్నా నాన్న బుజ్జి తల్లి. వాళ్ళు కానీ ప్రయోజకులు కాక వీళ్ళని కాస్త చూసి చూడక ఊరుకుంటే వాళ్ళ గురించి, కన్న బిడ్డల గురించి కూడా రకరకాలుగా చెప్తుంటారు. మన బిడ్డలే అని కూడా ఉండదన్నమాట. ఇలాగా స్వార్థపూరితంగా సమాజం తయారైందంటే కారణం ఏమిటంటే సకామ కర్మలు. ఏం చేస్తే ఏమొస్తుంది? రోజు నిద్రలేసి చేసే కర్మాచరణ విషయంలోనూ ఆధ్యాత్మికంగా భగవంతుడికి దండం పెట్టి రెండు అగరొత్తులు వెలిగించాలంటే కూడా నాకేమి ఇస్తాడు? ఇది శనివారం రోజు వెలిగిస్తే ఇంకా ఫలితం అంట వెంకటేశ్వర స్వామికి, ఎందుకంటే అప్పుడు కోరికలు తొందరగా తీరుతాయంట. కాబట్టి మిగతా రోజుల్లో సింపుల్గా చేసుకుందాం, శనివారం కాస్త ఎక్కువగా చేసుకుందాం, ఎందుకంటే ఆ రోజు అయితే కోరికలు తొందరగా తీరుతాయి. మిగతా రోజుల్లో అమ్మవారికి సింపుల్గా చేసుకుందాం, శుక్రవారం వస్తే కాస్త ఎక్కువగా చేసుకుందాం, ఎందుకంటే శుక్రవారం రోజు అమ్మవారి పవర్ ఎక్కువగా ఉంటుంది, ఆ రోజు మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. ఇలాంటి చిట్టాలతో తయారయ్యి దేవుడి ఫోటో ముందుకు వెళ్తాం. ఇలాంటి చిట్టాలు, ఇలాంటి ప్లాన్స్ రెడీ చేసేసుకొని ఒక దేవతార్చనలో కూర్చుంటాం. ఇలాంటి లిస్ట్ తయారు చేసేసుకొని దేవాలయానికి వెళతాం. భగవంతుడు మాత్రం నిన్ను అన్కండిషనల్గా ప్రేమించాలి, నీ కోరికలన్నీ నెరవేర్చాలి, నిన్ను ప్రేమించాలి, నిరంతరం నిన్ను ఉద్ధరించి, నిన్ను రక్షించి, నిన్ను కాపాడుకుంటూ ఉండాలి. నీవు మాత్రం ప్లాన్ చేసుకుని వెళ్ళు గుడికి. ఫలానా గుడికి వెళ్తే అక్కడ ఏవో కోరికలు నెరవేరుతున్నాయంట, కాబట్టి ఆ గుడి ఎంత దూరం ఉన్నా అక్కడికే పోవాలి. మిగతా గుళ్ళో దేవుళ్ళు దేవుళ్ళు కాదు, మిగతా చోట్ల ఎక్కడా దేవుళ్ళు ఉండరు. ఫలానా గుళ్ళో మాత్రమే ఉంటుంది అమ్మవారు, ఫలానా గుళ్ళో మాత్రమే ఉంటాడు వెంకటేశ్వర స్వామి, మిగతా గుళ్ళల్లో ఆయన శక్తివంతుడు కాదు. ఇలాగా మీరు దేవుడి శక్తిని కూడా బేరీజు వేసుకొని ఎక్కడ శక్తివంతమైందో అక్కడికి ఎంత దూరమైనా వెళ్ళి అక్కడే నీ కోరికను కోరుకొని, దేవుడి విషయంలో కూడా ఇంత ప్లాన్ చేసుకుని దీన్ని ఆధ్యాత్మిక సాధన అంటే కరెక్టా? అది పైత్యపు ధోరణి, స్వార్థపు ధోరణి అవుతుంది. భగవంతుడు అన్నీ కనిపెడుతున్నాడు, భగవంతుడి కన్ను కప్పలేము, ఆయనకి ఏమీ తెలియదు అనేసి కూడా మనం అనుకోకూడదు. భగవంతుడు ఇలాంటి వాళ్ళందరినీ ఏమంటున్నాడంటే, ఇదిగోండి, వివేకహీనులు, అజ్ఞానులు, మందబుద్ధులు, ఎంతసేపటికి ప్రాపంచిక భోగైశ్వర్యాలందు కోరికలతోటి వాటి గురించి మాత్రమే ప్రచారం చేసే వాళ్ళ ఇచ్చకపు పలుకులు పలికి ఆ ఇచ్చకపు మాటల ఉచ్చులలో పడిన ఈ భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుడే లక్ష్యముగా కలిగిన సమాధి అందు స్థిరముగా నిలబడవు. అరే నాది మానవ జన్మ, ఏవో చిన్న చితకా కోరికలో సమస్యలో కష్టాలు లేనిది ఎవరికి? సం భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి కష్టం వస్తుంది. కానీ ఆ కష్టం తీరడానికి దేవుడి దగ్గరికి పోయే మనిషి. పశువులు పో వాటికి కూడా కష్టాలు వస్తాయి, వాటికి రోగాలు వస్తాయి. కానీ అవి కష్టం తీర్చుకోవడానికి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా ప్రక్రియ చేయాలని అనుకో. అది తప్పని చెప్పడం లేదు. భగవంతుడే చెప్పాడు, ఆర్తో జిజ్ఞాసుర అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ, నాలుగు విధాలైన భక్తులు నన్ను ఆశ్రయిస్తారు. కానీ ఎప్పుడు కూడా అర్ధార్థి ఏదో ఒక కోరిక ఆశించి ఆశ్రయించడం ఏమిటి? ఆరంభంలో ఏదో భగవంతుడు ఉన్నాడు, నాలుగు కోరికలు నెరవేరితే ఉన్నాడని నమ్ముతాం.
నీకు నాలుగు కోరికలు నెరవేర్చిన వాడి పాదాలు గట్టిగా పట్టుకుందాం, ఆయన్ని అడిగిందన్నీ ఇస్తున్నాడు, ఆయన అడగడం ఏంటి, సిగ్గు కదా. ఆయన వాటేసుకుందాం పోయి ఆయన పాదాలు వాటేసుకుందాం, ఆయన ఉన్నాడు కదా మనకి అనే శరణాగతి చేయకపోతే ఎలాగా? ఇంకా జీవితం అంతా ఎందుకే? కోరికలు తీర్చే గుడి ఉందంటే సప్త సముద్రాల అవతల ఆ గుడి ఉన్నా వెళ్ళాలి. ఈ సప్త సముద్రాలకు పోయే దారిలో నాలుగు వందల గుళ్ళు కనిపించినా సరే ఏమీ గుళ్ళు కాదు, కోరికలు తీర్చే గుడి అక్కడే ఉంటుంది. ఇంకెక్కడా భగవంతుడి శక్తి లేదు. మరి ప్రచారాలు ఈ విధంగా జరుగుతున్నాయి. కొందరు పెద్ద మనుషులు అని చెప్పేవాళ్ళు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు, మనం ఇవే నమ్ముతున్నాం. కానీ వీటన్నిటిని భగవంతుడు రెండో అధ్యాయం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు శ్లోకాలలో ఖండిస్తున్నారు. భగవంతుడే లక్ష్యముగా కలిగిన సమాధి ఎందు స్థిరముగా ఉండవు. అరే నేను మానవ జన్మెత్తాను, నాకు లక్ష్యం పరమాత్మ ప్రాప్తి, భగవంతుడిని పొందడము అనే ఒక లక్ష్యం ఈ అజ్ఞానులకు ఉండదు. ఎప్పటి వరకు ఉండదు? ఎప్పటి వరకు కోరికల కోసం గుళ్ళకు పరిగెడుతున్నామో, ఎప్పటి వరకు కోరికల కోసం పూజలు చేస్తున్నామో, ఎప్పటి వరకు కోరికల కోసమే భగవంతుడు దండం పెడుతున్నాము, అన్నాళ్ళు భగవంతుడే నాకు లక్ష్యము అనే మానవుడు ఏ పరమ లక్ష్యం ఆశించి భూమి మీదకి వచ్చాడో దాన్ని మర్చిపోయి అజ్ఞానంతో మందబుద్ధితోటి వివేకహీనుడై వర్తిస్తాడు అని పరమాత్మ చెప్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది? ఏ కోరికలకా అంతలేదు, ఎన్ని తీరినా ఇంకా తీరని కోరికలు ఉంటాయి, రోజు ఉంటూనే ఉంటాయి, కొత్త కొత్త కోరికలు పుట్టుకొస్తూనే ఉంటాయి. భగవంతుడాన్ని కోరికలు తీర్చే మిషన్ అయిపోతాడు. మరి నీవెందుకు వచ్చావు? మానవ జన్మను సార్థకం చేసుకొని సాధన ఆధ్యాత్మిక మార్గాల ద్వారా నిష్కామ కర్మ, నిష్కామ భక్తి చేసి భగవంతుని పొందడం అనే లక్ష్యంతో వచ్చావు కదా, ఆ లక్ష్యం చేజారిపోతుంది. ఆ లక్ష్యం మీద నీ మనస్సు ఉండదు. భగవంతుడే సమాధిగా గల సమాధి యందు, భగవంతుడే లక్ష్యంగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు ఈ అజ్ఞానుల మనస్సులు. నాకు భగవంతుడే లక్ష్యము అనే సమాధి అంటే ఆ విధంగా భగవంతుడిని ధ్యానించడం, దాని మీద ఈ అజ్ఞానులకు లక్ష్యము ఉండదు. కాబట్టి వాళ్ళ జీవితం వాళ్ళు నిరర్థకంగా నాశనం చేసుకుంటున్నారు అని పరమాత్మ స్పష్టంగా నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు శ్లోకాలను వీళ్ళని వాయించి పడేశారు. కాబట్టి చక్కగా సాధకులు జిజ్ఞాసులు అర్థం చేసుకొని ప్రయత్నం చేయండి. రెయిన్బోలు కోరికల చిట్టాలతోటి అద్భుతాలు జరిగే గుళ్ళకు పరిగెత్తడం, రెయిన్బోలు కోరికల చిట్టాలు రాసుకొని పూజలు చేయడం, ఒక మన కర్తవ్య కర్మ మనం ధర్మం అనుకుని నిర్వర్తించాల్సింది కూడా ఎదుటివాడు నేను చూస్తే నాకేమొస్తుంది, ఈ పని నేను చేస్తే నాకేమొస్తుంది అని వీటి గురించి స్వార్థపు ఆలోచనలు చేసి కర్తవ్యం నిర్వర్తించడము, ఇవన్నీ కూడా తప్పు. వీటి వలన మనం పాపం మూట కట్టుకుంటే తప్ప పుణ్యం ఏమీ ఉండదు, ప్రయోజనం ఉండదు. పైగా మానవ జన్మ నిరర్థకమవుతుంది. కాబట్టి ఏది కావాలో మనం ఆలోచించుకోవాలి. కాబట్టి పరమాత్మ గీతలో ఏం చెప్తున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా అర్థం చేసుకోవడానికి కొంత ప్రయత్నం చేయగలిగితే మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి మీరంటూ ఒక ప్రయత్నం మొదలుపెట్టినట్టు అవుతుంది. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.